హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే మొక్కల గురించి అండి. మా ఇంట్లో ఉన్న చిన్న చిన్న మొక్కలు మీకు చూపిద్దామనేసి వీడియో అయితే చేస్తున్నా. మా ఇంట్లో ముందుగా అయితే ఈ పుప్పటి చెట్టు గురించి చెప్తా అండి. ఈ పుప్పటి చెట్టు పూత బాగా వస్తుంది, మొగ్గలు బాగా వస్తున్నాయి, చెట్టు బాగా పెరిగింది, అంతా బాగుంది. కానీ పిందె నిలవట్లేదండి, ఎందుకో ఏమో మరి. ఇది బ్రీడ్ ఏంటో తెలియట్లేదు, ఇది మేలా ఫీమేలా కూడా అర్థం అవ్వట్లేదు నాకైతే. ఇట్లా గొలల్లాగా గుత్తులు గుత్తులుగా వస్తుంది చెట్టు. ఒక్క చెట్టు ఇలా ఉంది అంటే ఓకే అనుకోవచ్చు, కానీ 4 చెట్లు వేస్తే 4 చెట్లు ఇంతే ఉన్నాయండి. మరి ఇది ఎందుకనో తెలియట్లేదు. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే మాత్రం కమెంట్లో కొంచెం చెప్పండి. నేలపైన బెండకాయ చెట్లు అయితే వేసినామండి, ఆ చెట్లు కూడా బాగా వస్తున్నాయి. బెండకాయలు రావడం స్టార్ట్ అయినాయి ఇప్పుడిప్పుడే. ఇదిగోండి చూడండి బెండకాయలు ఎంత బాగా వస్తున్నాయో. వంకాయ చెట్లు పూత అయితే వస్తుంది. గోంగూర, తెల్ల గోంగూర అండి ఇది. దానిమ్మకాయ చెట్టు, ఇదిగో పొప్పటి చెట్టు ఇక్కడ కూడా సేమ్ అండి. ఇంకా అన్ని చెట్లు అంతే ఉన్నాయి. గోంగూర అయితే బాగా వస్తుంది. బంతి చెట్లు, సొరకాయ చెట్టు అయితే వీక్గా ఉంది, అదేం కాస్తుందో ఏమో అండి తెలియదు. ఇక ఎరువైతే వేయాలి ఇంకా దానికి. ఇదిగో ఇక్కడున్న పొప్పటి చెట్టు కూడా సేమ్ అంతే అండి. ఈ పొప్పటి చెట్లు 4 చెట్లు వేస్తే 4 అంతే అయిపోయినాయి, మరి ఎందుకో ఏమో తెలియట్లేదు. కరివేపాకు చెట్టు పెడితే ఎండిపోయిందండి మొత్తం. నేల మీద కూడా చెట్టు ఎండిపోయింది, ఎందుకో మరి. బెండకాయ పూత వస్తుంది, కొన్ని కాయలు కాస్తున్నాయి. మొత్తం మీద అయితే ఇలా ఉన్నాయి చెట్ల పరిస్థితి. ఇంట్లో ఫ్లవర్స్ ఇవి ఇలా బాగా పూస్తుంటాయండి ఇవి. ఇవి నూరు వరహాల చెట్లు. మామిడి చెట్టు అయితే ఇంకా కాపుకు అయితే రాలేదు. తులసి అమ్మ. మా ఇంట్లో చెట్లు మాత్రం అంత గ్రీనరీగా బాగుంటాయండి. పైన మిద్దె పైన చూపిస్తున్న చెట్లు ఇవి చిక్కుడు చెట్లు అండి. అన్ని కుండీలో చిక్కుడు చెట్లు పెట్టిన పూత బాగా పూస్తుంది. కానీ పేనుబంక స్టార్ట్ అయిందండి. దీనికి నీమ్ ఆయిల్, సోప్ వాటర్ 2 స్ప్రే చేసినా కానీ పోవట్లేదు ఎందుకో మరి. వంకాయ చెట్లు కూడా ఉన్నాయి పైన. ఇవైతే రోజ్ ప్లాంట్, ఇది మాత్రం బాగా పూస్తుందండి, ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్. ఇది చితిపాల చెట్టు పెట్టి 5 ఇయర్స్ అయింది, అది మాత్రం అంతే ఉంటుందండి. టమాటా, గోకరకాయ చెట్లు ఇవి పైన కర్రలు ఇట్లా స్టాండ్ ఉంటుంది కదా, దాని మీద పెట్టిన ఈ టబ్స్ అన్నీ. వాక్కాయ చెట్టు అండి ఇది. అలోవెరా, కరివేపాకు కూడా పెంచుతున్నా అండి మిద్దె మీద. స్వీట్ పొటాటో బాగానే వెళ్తాయండి అప్పుడప్పుడు మాకైతే ఇవి. చామగడ్డలు ఇవి మాత్రం బాగా వెళ్తాయండి. ఇంకా కొన్ని కుండీలు ఖాళీగా ఉన్నాయి, ఏమన్నా పెట్టాలి చెట్లు. చామంతి మాత్రం బాగా వచ్చింది, చూద్దాం ఫ్లవర్స్ ఎట్లా వస్తాయో చూడాలి. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఈ మధ్య పెట్టండి అది. బంతి కూడా హెల్తీగానే వచ్చింది. అబ్బో ఎండ బాగా కొడుతుందండి పైన. నిన్న మొన్న టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది, కళ్ళు తిరుగుతున్నాయి, అందుకే కిందకి వెళ్తున్నాండి. మామిడి చెట్టు, ఇంకో ఇండోర్ ప్లాంట్స్ ఇవన్నీ. చెట్లు ప్రతి ఒక్క ఇంట్లో చెట్లు పెంచుకోండి, బాగుంటుంది. చెట్లు ఉంటే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయండి చాలా వరకు. చెట్లు పెంచుకోండి. ఈ చిన్న ఇల్లు అయినా ఏం లేదు, చిన్న చిన్న కుండీలలోనైనా పెట్టేసుకోవచ్చు. ఇదైతే బిర్యానీలో వేసే స్పైసీ ఆకండి, బాగుంటుంది స్మెల్ అయితే. అంటే బిర్యానీలోనే కాదు, దేంట్లో మామూలుగా కర్రీస్లో కూడా వేసుకోవచ్చు. లవంగం స్మెల్ ఉంటుందండి అది. ఇవన్నీ షో చెట్లే అండి. ఇవన్నీ చిన్న చిన్న మొక్కలు. అంతే. ఇంకా మేము పెట్టిన చెట్లు అయితే ఇవే అండి. ఇదిగోండి మేము కింద నేలపైన వేసిన చెట్లు ఇవే అండి ఈరోజు వీడియో అయితే.